అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నేను సంశ్లిష్ట అక్షరాల గురించి చెప్పడం జరుగుతుంది. ఆ ఉచ్చారణ ఏ విధంగా పలకాలి, సంశ్లిష్ట అక్షరాలను ఏ ఏ అంటే సంశ్లిష్ట అక్షరాలను గుర్తించాలి అని అంటే ఏ విధంగా గుర్తించాలి, అసలు సంశ్లిష్ట అక్షరము అంటే ఏంటి అంటే ఒక హల్లుకు ఏదైనా వేరే రెండు హల్లుల యొక్క ఒత్తులు వచ్చి చేరినట్లయితే దానిని సంశ్లిష్ట అక్షరాలు అని చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ నేను కొన్ని పదాలను సంశ్లిష్ట అక్షరాలను తీసుకోవడం జరిగింది. వాటిని ఏ విధంగా ఉచ్చారణ చేయాలి అనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా ఆసంతం వినండి. మొట్టమొదట అర్ద్ర, అర్ద్ర, స్త్రీలు, స్త్రీలు, స్వైరి, స్వైరి, ఈర్ష్య, ఈర్ష్య, పర్ష్య, పర్ష్య, వక్త్రం, వక్త్రం, స్మృతి, స్మృతి, కక్ష్య, కక్ష్య, ఊర్ధ్వం, ఊర్ధ్వం, కర్ఫ్యూ, కర్ఫ్యూ, జ్యోత్స్న, జ్యోత్స్న, హర్ష్వం, హర్ష్వం, పార్శ్వం, పార్శ్వం, దారిద్ర్యం, దారిద్ర్యం, మత్స్యము, మత్స్యము, వర్జ్యము, వర్జ్యము, ఉత్ప్రేక్ష, ఉత్ప్రేక్ష, అగ్ర్యము, అగ్ర్యము, అస్త్రము, అస్త్రము, నిష్క్రియ, నిష్క్రియ, సక్ర, సక్రియ, దిగ్భ్రమ, దిగ్భ్రమ, రాష్ట్రము, రాష్ట్రము, నిస్త్రాణ, నిస్త్రాణ, శాస్త్రము, శాస్త్రము, స్థైర్యము, స్థైర్యము, ఆర్యము, ఆర్యము, సామర్థ్యం, సామర్థ్యం, అద్వైతము, అద్వైతము, సత్ప్రవర్తన, సత్ప్రవర్తన, పౌలస్త్యుడు, పౌలస్త్యుడు, త్రయంబకుడు, త్రయంబకుడు, ఊర్ధ్వలోకం, ఊర్ధ్వలోకం, కర్తృత్వము, కర్తృత్వము, అగస్త్యుడు, అగస్త్యుడు, ఉజ్వలము, ఉజ్వలము, క్రైస్తవులు, క్రైస్తవులు, నిష్క్రమణ, నిష్క్రమణ, వైశిష్ట్యము, వైశిష్ట్యము, అస్త్రములు, అస్త్రములు, శాస్త్రజ్ఞులు, శాస్త్రజ్ఞులు, అస్పృశ్యుడు, అస్పృశ్యుడు, అంతర్దృష్టి, అంతర్దృష్టి, అనిర్వ్యుక్తి, అనిర్వ్యుక్తి, అగ్ర్యము, అగ్ర్యము, మర్త్యుడు, మర్త్యుడు, అస్త్ర విద్య, అస్త్ర విద్య, నిస్త్రాణము, నిస్త్రాణము, మేస్త్రి, మేస్త్రి, ఉత్క్రోశము, ఉత్క్రోశము, ఉద్గ్రంథము, ఉద్గ్రంథము, దుర్వ్యక్తి, దుర్వ్యక్తి, కృత్స్నం, కృత్స్నం, పర్ష్య, పర్ష్య, స్త్రీలు, స్త్రీలు, శస్త్రం, శస్త్రం, వస్త్రకాయం, వస్త్రకాయం, లక్ష్మి, లక్ష్మి, వక్తృత్వం, వక్తృత్వం, సత్క్రియ, సత్క్రియ. ఈ విధంగా మనం ఉచ్చారణ చేయడం వల్ల మనలో కూడా జ్ఞాపక శక్తి, అంటే ఎప్పుడైతే మనము ఈ పదాలను పలుకుతూ ఉంటామో ఆ అలా పలకడం వల్ల మెదడు చాలా చురుకుగా పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి కూడా మనకి చాలా అభివృద్ధి చెందుతుంది. ఇలాంటి పదాలను ఎక్కువగా పలకడం వల్ల భాష మీద స్పష్టత, ఉచ్చారణలో స్పష్టత రావడం జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చూస్తూ చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.